నమస్తే, welcome to Bhaavath media news. నూట ముప్పై ఐదు కులాల సంఘాల విభజన సంఘాల బంద్కు మద్దతు తెలిపారు. బీసీ జాక్ ఆధ్వర్యంలో అన్ని పార్టీల వాళ్ళు సహకరిస్తామని, బంద్ విజయవంతానికి సహకరిస్తామని అన్నారు. బంద్కు రాష్ట్ర వ్యాప్తంగా కాలేజీలు, విద్యా సంస్థలు, వ్యాపార సముదాయాలు బంద్ చేయాలని డిమాండ్ చేశారు. పెట్రోల్ బంక్ కూడా బంద్ పెట్టాలని, ఆసుపత్రి, మెడికల్ హాల్స్ మినాయించి సహకరించాలన్నారు. అగ్ర కులాల పెత్తనంతో బీసీల సత్తా ఏమిటో చూపెట్టాలని పిలుపునిచ్చారు. జాజుల నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను పెంచుతూ హైకోర్టు స్టే విధించడం, పద్దెనిమిదవ తేదీన బంద్కు పిలుపునివ్వడం జరుగుతుంది. అన్ని కుల సంఘాలు బీసీ జేఏసీ మద్దతు తెలిపారు. తెలంగాణ ఉద్యమం తరహా మళ్లీ ఉద్యమం తెరపైకి వచ్చింది. పన్నెండు గంటల సమయం బీసీలకు సేకరించి శాంతియుతంగా జరుపుకోనున్నారు స్పష్టం చేశారు. పదిహేడున సంఘీభావ ర్యాలీని చేపట్టనున్నామని తెలిపారు. బంద్ ద్వారా దేశంలో, రాష్ట్రంలో బీసీలు ఆవేదన తెలుస్తుందని వెల్లడించారు. ప్రతి ఒక్కరూ బస్సుకు సహకరించాలని విన్నవించారు.
ప్రదర్శిస్తే ఖచ్చితంగా మన బంధు ఒక చరిత్రాత్మకమైనటువంటి బంధుగా మిగిలబోతుంది. కాబట్టి మరి కుల సంఘాల నాయకులకు కూడా మరి వీళ్ళకు ఇప్పుడు కన్వీనర్లుగా అందరికీ ఒక్కొక్క కులానికి కళ ఇస్తుండ్రా లేకపోతే ఓరల్ గానే చెప్పి వాళ్ళ పేర్లు ప్రకటిస్తాడా? అదే విధంగా మన సంచార జాతుల నుంచి అయిన తర్వాతనే అసలైన ఉద్యమం ప్రారంభం కాబోతుంది. జేఏసీ కమిటీలు, జిల్లా కమిటీలు, రాష్ట్ర కమిటీలు, కుల సంఘాలు అన్ని కూడా పకడ్బందీగా ఈ ఐదారు రోజుల తర్వాత మనకు ఒక అవగాహన వస్తుంది. ఆ తర్వాత వేసేసి మధుసూదనాచారి, వి హనుమంతరావు, కుల సంఘాల ప్రముఖులంతా కూడా అధ్యక్షులు మనం అందరం పాల్గొనాలి. మహిళలు కూడా వస్తే ఇంకా చాలా ఆనందంగా ఉంటుంది.
ఒక్క నిమిషం కృష్ణ కనబడు.
అడ్వకేట్స్ కూడా రప్పించాలి, కోర్టులు వేసుకొని వాళ్ళు వస్తే బాగుంటుంది. కాబట్టి ఇప్పుడు మనం ఏంటనంటే బంధును జయప్రదం చేసి ఎఫెక్టివ్ గా మన లీడర్షిప్ బలంగా ఉంది అనేది కనపడాలి. చాలా సంవత్సరాల తర్వాత ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు అంతా సంతోషపడుతున్నారు. ఎందుకు అనంటే ఆర్ కృష్ణన్న, నారగోని జాత ఒక వేదిక మీద కనపడుతున్నారు రోజు టీవీలలో.
షాపులు తెరవకుండా, ఒక్క షాపు తెరవకుండా మొత్తం బైక్ ర్యాలీ చేయాలి. ఒక్క షాపు కూడా తెరవద్దు. బంద్ పర్ఫెక్ట్ గా నాలుగు గంటల వరకు మనం రోడ్ల మీదనే ఉండాలి. అవసరమైతే బ్రేక్ఫాస్ట్, టిఫిన్.
ఆ రోజు అన్ని ఏంటంటే లెటర్ రాసి ఇచ్చేది, వాళ్ళ స్కూళ్ళలో కాలేజీలలో స్కాలర్షిప్లకు సహకరించేది. అందులో లబ్ధి పొందినటువంటి వ్యక్తులలో నేను ఒకరిని. నేను.
రిజర్వేషన్ వ్యతిరేకులారా, ఖబర్దార్, రిజర్వేషన్ వ్యతిరేకులారా, సాధిస్తాం బీసీల రాజ్యాధికారాన్ని.
జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
సంచార జాతులు, ఎంబీసీ కులాలు, ముప్పై ఐదు బీసీ సంఘాలు, ఉద్యోగ సంఘాలు, విద్యుత్ ఉద్యోగుల సంఘం, ఆర్టీసీ ఉద్యోగుల సంఘం, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు సమావేశమై ఈ నెల పద్దెనిమిదిన అంటే శనివారం జరిగే బీసీ జాక్ ఇచ్చిన పిలుపుకు రాష్ట్ర వ్యాప్తంగా వారి వారి శ్రేణుల ద్వారా పకడ్బందీగా బంద్ జరపాలని నిర్ణయించడం జరిగింది. బంద్కు వీరందరూ మద్దతు ఇచ్చారు. బీసీ జాకుకు మద్దతు ఇచ్చారు, బంద్కు మద్దతు ప్రకటించారు. ఇదే సందర్భంలో బీసీ జాకు ఆధ్వర్యం లోపల ఈరోజు టీఆర్ఎస్, బీజేపీ వివిధ పార్టీలను కలిసి బంద్కు మద్దతు కోరడం జరిగింది. BJP party, TRS party out రైట్గా అన్కండిషనల్గా పూర్తి మద్దతు ప్రకటించారు. టీఆర్ఎస్ పార్టీ నుంచి కేటీఆర్, బీజేపీ పార్టీ నుంచి మన రామచంద్రరావు గారు పూర్తిగా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మద్దతు ప్రకటించారు. వాళ్ళ శ్రేణులు కూడా ఎక్కడికక్కడ వాళ్ళ శ్రేణులు, పార్టీ క్యాడర్ మొత్తం బంద్ను విజయవంతం చేయాలని వాళ్ళు పిలిపించారు. ఇక రెండో విషయానికి వచ్చినట్లయితే నిన్న మొన్న సిపిఐ, టీడీపీ, ఇంకా ఇతర పార్టీ బీఎస్పీ, అదేవిధంగా ఈరోజు మందకృష్ణ మాదిగ అనేక మంది మనకు మద్దతుగా ప్రకటనలు చేశారు. వాళ్ళ క్యాడర్ అంతా కూడా ఇందులో పార్టిసిపేట్ అవుతుంది. కాబట్టి మందు బంద్కు రాష్ట్ర వ్యాప్తంగా విశేషమైన మద్దతు ఉంది. అయినప్పటికీ కూడా బీసీ కుల సంఘాలు, క్యాడరు, నాయకులు ఈ రేపటి నుంచే ధర్నాలు చేయాలి, ప్రదర్శనలు చేయాలి, బైక్ ర్యాలీలు జరపాలి, కుల సంఘాల సమావేశం జరిపి పత్రికా ప్రకటనలు ఇవ్వాలి, కాలేజీలను బైకాట్ చేసి ర్యాలీలు తీయాలి, విద్యార్థులతో ప్రదర్శన చేసి బంద్ను జయప్రదం చేయాలని పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా బంద్ రోజు రాష్ట్ర ప్రజలందరూ కోఆపరేట్ చేయాలి, కాలేజీలు బంద్ చేయాలి. కాలేజీ యాజమాన్యాలు బంద్కు మద్దతుగా సపోర్ట్ ఇస్తూ స్టేట్మెంట్ ఇచ్చారు, నిర్ణయం తీసుకున్నారు. స్కూళ్ళు కూడా అన్ని స్కూళ్ళు బంద్ చేయాలి, ఎందుకంటే చిన్న పిల్లలు ఉంటారు, ఇబ్బంది పడతారు. మా వాళ్ళు వచ్చి గొడవ చేసి బలవంతంగా మూపిస్తే అప్పుడు పిల్లలంతా ఇబ్బంది పడతారు. కాబట్టి తల్లిదండ్రులు కూడా పిల్లల్ని పంపొద్దు, బంద్కు పూర్తి సహకారం చేయాలి, పూర్తిగా మద్దతుతోటి స్కూల్లో యజమాన్యాన్ని కూడా ఒత్తిడి చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. ఇక రెండో విషయం, మెడికల్ షాపులు, పెట్రోల్ బంకులు, పెట్రోల్ చాలా ఫిర్యాదులు వస్తున్నాయి. గతంలో బంద్ సందర్భంగా పెట్రోల్ బంకుల మీద దాడులు చేసిర్రు, బెదిరించి పెట్రోల్ పోసుకుపోయినారని ఫిర్యాదులు వచ్చినాయి. మేము మొదలే విజ్ఞప్తి చేస్తున్నాం, ఎందుకంటే ఆవేశంగా ఉంటారు పిల్లలంతా, యూత్, కాలేజ్ పిల్లలు, బీసీ సంఘాల నేతలు స్టే ఇచ్చినందుకు గరం గరం ఉన్నారు వాళ్ళంతా. అందుకే పెట్రోల్ బంకులు స్వచ్ఛందంగా బంద్ జరపాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. మా వాళ్ళకి చెప్తాం, అయినా కూడా మీరు కోఆపరేట్ చేసి బంద్లో మీరు పాల్గొవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. బంద్కు షాపులు బంద్ చేయండి, పెట్రోల్ బంకులు బంద్ చేయండి, ఒక మెడికల్ షాపులు, హాస్పిటల్ తప్ప వ్యాపారాలు, పరిశ్రమలు అన్ని వర్గాల వారు కూడా బంద్లో పాల్గొవాలని. ఎందుకంటే అన్ని పార్టీలు మద్దతు ఇచ్చాయి, అన్ని ప్రజా సంఘాలు మద్దతు ఇచ్చాయి. ప్రజలందరూ స్వచ్ఛందంగా రోడ్ల మీదకి వచ్చి ఇక వాళ్ళు కట్టెలు పట్టుకొని తిరుగుతారు. అందుకే బంద్కు మీకు మీరుగా ప్రజలే బీసీలకు మద్దతుగా, బీసీ కులాలకు ఇచ్చిన రిజర్వేషన్లకు మేము కొట్లాడి కొట్లాడి నలభై రెండు శాతం ప్రభుత్వాన్ని మెప్పించి తెచ్చాం. దీని మీద రిజర్వేషన్ వ్యతిరేకులు కోర్టుకు పోయి స్టే తెచ్చారు. ఆ స్టే అన్యాయము, అసంబద్ధం. కాబట్టి దాని మీద మద్దతుగా కోర్టు స్టేకు నిరసనగా ఈ ఉద్యమాన్ని బీసీలు అంటే ఛాలెంజ్గా చెప్పడానికి ఈ కార్యక్రమం బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. దీనికి అన్ని పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు, పూర్తి స్థాయిలో అన్ని కులాలు మద్దతు, నూట ముప్పై ఐదు బీసీ కుల సంఘాలు, ముప్పై ఐదు బీసీ సంఘాలు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, ఉద్యోగ సంఘాలు ఇంత పెద్ద ఎత్తున మద్దతుతో వస్తుంది. కాబట్టి అందరు ప్రజలు కూడా దీన్ని ఏకాభిప్రాయంతో మీరు మీకు మీరు స్వచ్ఛందంగా బంద్ జరపాలని చెప్పి ప్రజలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది బీసీలకు అన్యాయం, అన్యాయము యా డెబ్బై ఆరు ఏళ్ళ నుంచి అవమానం జరిగింది. కోర్టు స్టే ఇవ్వడం ఎట్టి కోణంలో చూసినా అన్యాయం. ఎందుకంటే ప్రభుత్వ వాదనలు ఉన్నది, అగ్రకులాల రిజర్వేషన్ వ్యతిరేకుల వాదన ఉన్నది. బీసీ కులాలు ఎవరైతే బెనిఫిషియర్ ఉన్నారో ఆ కులాలు ముప్పై ఐదు కేసులు వేస్తే వారి ఒక్కరి వాదన కూడా వినకుండా స్టే ఇచ్చారు. ఇది అవమానం బీసీలకు. బీసీలకు కోర్టులు అంటే లెక్కలేదు, ప్రభుత్వం లెక్క చేయదు. ప్రతి ఒక్కరు కూడా బీసీల పట్ల చిన్న చూపు చూస్తున్నారు. చిన్న చూపుని ఎట్టి పరిస్థితుల్లో మేము సహించం. కాబట్టి ఈ విషయం లోపల, ఈ బంద్ విషయం లోపల ప్రతి ఒక్క బీసీ, బీసీ సంఘాలు, విద్యార్థులు, యువకులు, ఉద్యోగులు, విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొని నాది బంద్ అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ కార్యక్రమంలో.
పద్దెనిమిదిన తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఇంతకుముందు ఆర్ కృష్ణ గారు చెప్పినట్టు అన్ని స్కూల్స్, కళాశాలలు, ఇంజనీరింగ్ కళాశా ఇంజనీరింగ్ కాలేజీలు, వర్తక వాణిజ్య సంస్థలు, అట్లాగే సినిమా థియేటర్లు, పెట్రోల్ బంకులు, ఒక్క ఎమర్జెన్సీ కేసుకు సంబంధించిన హాస్పిటల్స్, మెడికల్ షాపులు తప్ప మిగతావన్నీ కూడా స్వచ్ఛందంగా వాళ్లకు మద్దతుకు పద్దెనిమిదిన జరిగే రాష్ట్ర బంద్కు మద్దతు తెలపడం జరిగింది. మీరు చూస్తే నలభై రెండు శాతం రిజర్వేషన్ల ప్రక్రియ ఈ రెండు కోట్ల రెండున్నర కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్ష అది. వాళ్ళకి కోర్టులో జరిగిన కోర్టులో ఆ కేసుకు సంబంధించి స్టే ఇవ్వడం వల్ల వాళ్ళ మనోభావాలు దెబ్బతిని వాళ్ళ కష్టానికి నష్టానికి కోర్టుకు తెలియాలన్న ఉద్దేశంతో ఈ బంద్ను పిలుపునివ్వడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఈ బంద్కు సహకరించాలని కోరుతున్నాం.